హాయ్ అందరికి నమస్తే, నేను మీ రమేష్. ఈరోజు మనం పల్నాడు జిల్లా మాచవరం మండలం పిన్నెల్లి గ్రామంలో ఉన్నాం.
తమ్ముడు
ఇప్పుడు అమ్మ వృద్ధాశ్రమం దగ్గర ఉన్నాం.
నమస్తే, నా పేరు షేక్ రజియా.
మేడం, మీ పేరు మేడం? ఏంటి మేడం అసలు మీకు ఎలా వచ్చింది ఈ ఆలోచన? ఇలా
ఈ ఆలోచన ఫస్ట్ మా మమ్మీకి వచ్చింది, తర్వాత నాకు చెప్తే నేను కూడా వస్తాను.
ఓకే,
పది సంవత్సరాల నుంచి నడుస్తుంది, పది సంవత్సరాలు నడుస్తూనే ఉంది. మరి కోర్టు పెట్టింది
రెండు వేల పదిహేను నుంచి,
పదిహేను
రెండు వేల పదిహేను స్టేషన్ ఓల్డ్ ఏజ్.
అంటే ఈ ఆలోచన రావటం కారణం, ఈ ఊళ్ళోనే సావిటిలో ఇద్దరు ఉన్నారు ముసలోళ్ళు. వాళ్ళ పని అయిపోయింది, ఎవరు పట్టించుకోవట్లా. ఇంకా సావిటి ఖాళీ చేయ అన్నారని వాళ్ళు ఏడుస్తున్నారు. అప్పుడే తీసుకొచ్చి వాళ్ళకు
మీకు మీకు ఎందుకు అనిపించింది
అదే వాళ్ళ చూస్తే నాకండి.
అక్కడ చూసిన దగ్గర నుంచి?
వాళ్ళని చూసి వాళ్ళకి తీసుకొచ్చి నేనే సేవ చేసిన వాళ్ళకి. అప్పటి నుంచి ఇంకా ఇలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు అన్నట్టు నా మనసులో పడదు అన్నమాట.
ఒకసారి ఎక్కడి నుంచి ఎక్కడ ఎక్కడెక్కడ నుంచి వచ్చారని చెప్పి.
ఓకే, డెఫినెట్లీ. ఫస్ట్ ఇందాక ఇక్కడ అడుగుదాం. మీరంటే ఎక్కడి నుంచి వచ్చారు?
మైనంపాడు,
మైనంపాడు.
పల్నాడు జిల్లా దావల మండలం మైనంపాడు. పచ్చ వచ్చి
ఆయనకి పక్షవాతం వచ్చింది, కాలు చేయి పడిపోయి చచ్చిపోయారని పడేసి వెళ్ళారు. అంటే నలుగురు తీసుకొని మా దగ్గర తీసుకొస్తే నలుగురు ఎందుకు వచ్చారు లోపలికి. ఇప్పుడు ఆయన కోలుకొని పని కూడా చేస్తారు బాగా.
సేవ చేస్తాడు ఆయన.
అదే తట్టుకోలేక పాపం ఏడుస్తున్నారు.
కాళ్ళు లేవు, ఇంకా రెండు కాళ్ళు లేవు. సూచన కూడా మీరు.
కన్న పిల్లలు కాదు నాకు.
ఎలా చూసుకుంటారా మేడం గారు?
బాగా పిప్పితాను పెట్టి బాగా చేస్తారు, బాగా చేస్తారు. మాకు పెద్ద వయసులో మటుకుతాను పెట్టి సేవ చేసుకుంటూ సేవలు చేస్తారు. దాని కూడా సేవలు చేసుకుంటున్నాను. అదే దండం పెట్టి.
గుంటూరు అంటే మీకు ఎవరు ఉన్నారా? ఎవరైనా ఉన్నారా మీకు? ఎవరు లేరు అనాథండి. ఎవరో పెంచుకుంటామని చెప్పేసి వాళ్ళు మోసం చేశారు. వాళ్ళు ఎవరో పెంచుకుంటామని చెప్పేసి ఆ మోసం చేసి ఆస్తి రాపించుకొని మా దగ్గర పది పడేసి పోయారు. ఇంకా మేమే చూసుకుంటున్నాం.
ఇక్కడ తీసుకొచ్చి వదిలిపెట్టిపోయి.
అదే ఆమె కాళ్ళు చేతులు ఏం లేవు అన్ని.
ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు సుబ్బమ్మ, బొమ్మ సుబ్బమ్మ.
బొమ్మ సుబ్బమ్మ. ఏ ఊరమ్మా మీది?
ఎవరూ లేరయ్యా, నంబూరు.
ఎవరు లేరు.
ఎవరు లేరు.
ఎలా చూసుకుంటున్నారు మేడం గారు?
అక్కయ్య కూతురు కొడుకు మనవడు. ఆ అబ్బాయి కట్టే దయదర్శి ఆ అబ్బాయి చూసాడు నుంచి పడిపోయానయ్యా. పడిపోతే కాలు ఎరిగింది. దానికి చాలా డబ్బులు వస్తాయి అనుకుని గుర్తనుకున్నారు వాళ్ళు. సర్లే అని నేను ఊరుకున్నా. వాళ్ళు కూడా రావట్లా.
ఎలా చూసుకుంటున్నారు మేడం గారు?
ఇక్కడే ఉంటున్నాను అయ్యా,
మీకు ఎలా
ఎలా ఉంది మీకు ఇక్కడ?
ఇక్కడ బాగానే ఉందయ్యా.
పిడుగురాళ్ళ.
పిడుగురాళ్ళ.
నేను లెగవలేదు ఇంతే.
అదే మంచంలోనే కానీ మీకంటే ఇక్కడ బాగుందా?
అమ్మ కన్నా అమ్మకు మించిన అమ్మ ఉంది,
అది
మించిన అమ్మే.
నెక్స్ట్ ఆమె మాకు ఒకళ్ళు నాకు కాల్ చేశారు. కాల్ చేస్తే రోడ్డు అమ్మటి పండుకుని ఉంది. ఇప్పుడేమి ఐదు ఆరు సంవత్సరాల కింద నేనే ఆమెకు ఎత్తుకొచ్చింది ఇక్కడికి ఆటోలో.
ఐదో సంవత్సరాల నుంచి ఇక్కడే
ఇక్కడ నేను ఆటోలో ఎత్తుకొచ్చాను.
కాలింది ఉంది బురదలో.
అసలు లేవు ఇప్పుడు ఇప్పుడు ఇట్లా ఉంది కదా, నిలబడలేదు, కింద పడ్డాయి.
ట్రీట్మెంట్ అయ్యి కూడా ఇప్పించండి.
ఇప్పుడు అంతా బాగానే ఉందిలే, కానీ ఇంకా లేవలేదు, ఇంకంతా మంచిగా ఉంది. ఇంక చూసడానికి ఇలా ఉంటారు వాళ్ళు. మీ కాల్ లేకపోయినా ఒకసారి మీకు తెలిసింది పొజిషన్ ఎట్లా ఉంది. కింద పడిపోవటమే.
ఎవరు కూడా లేరండి.
మన భాష రావట్లే.
పుట్టలేదు
సారు మీరు చూసి
మొన్న మనం పంపించాం కదా, రోడ్డు అట్లా పంపించారు. అందరు మా దగ్గర ఇట్లాంటి వాళ్ళు ఇంకా ఒక్కళ్ళు కూడా ఇదిగా లేదు, మనశ్శాంతి ఉండరు. ఆ అమ్మాయి ఏమో తినాలి, అలా
మైండ్ తక్కువ. అమ్మ అమ్మ చచ్చిపోయింది, నాన్నున్నాడు, చెల్లి ఉంది, వాళ్ళు ఏమన్నా పట్టించుకోరు. లెక్క మా అమ్మాయి చూసుకుంటుంది, మా అత్తయ్య చూసుకుంటుంది అంతే.
ఈమా ఈమా ఈమా
ఏమదేవరు
పట్ల వీడు పట్ల వీడు
మీ వాళ్ళు
లేరు. ఒక అనాథ ముసలమ్మ ఆటో తీసుకు తీసుకొచ్చా.
మీరు వచ్చి
సంవత్సరం అయింది.
సంవత్సరం అయింది. అలా ఉంది ఇక్కడ మీకు?
నాకు బాగుంది, హాయిగా ఉంది.
ఎలా చూసుకుంటున్నారు మేడం గారు?
అమ్మలాగే చూసుకుంటుంది. అంతకాడి కావాల్సిందే ఉంది. అమ్మే అన్నిటికీ దేవత కూడా ఆమె. మేము పూజ చేసుకుంటాం ఆమె. అంత బాగా
మాకు ఉండా కానీ లేనట్టు కానీ నేను వచ్చి ఏడు సంవత్సరాలు.
ఏడు సంవత్సరాలు
అమ్మ అసలు కింద పడతామంటే తెలిసి చూసుకుంటుంది మాకు అందరికి.
అందరికి
ఇంట్లో జరుగుద్ది నాకు. మాకు మాకు ఇంట్లో ఇక్కడ బాగుంది.
ఇంట్లో ఉన్నట్టే ఉంది.
చేతుల మీద
కరోనా టైంలో తీసుకొచ్చారు.
ఆ మనిషిని ఏం చేయాలంటే చూసి తొలగి పోమ్మ తీసుకెళ్ళు అన్నారు. గుంటూరు నుంచి వచ్చాను. బాగా అందరిలో బాగా చూస్తుంది మా అమ్మ.
విజయవాడ. ఎన్ని సంవత్సరాలు అయింది? ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు. ఎలా ఉందమ్మా ఇక్కడ?
భోజనాలు అవి టయానికి అందిస్తున్నారా?
టయానికి భోజనాలు మూడు కూరలతోటి కమ్మంగా పెరుగు కమ్మంగా చేసి పెడుతుంది మాకు అమ్మ. ప్లేస్ కొంచెం ఇరుగ్గా ఉంది, ఎందుకంటే తడుతుందయ్యా, ఆ పక్క మొత్తం తడిసిద్ది, ముసలి వాళ్ళందరూ బాధపడుతుంది. మరి దానికోసం కాస్త దాతలు ఉంటే దీని మీద కొంచెం వేస్తే మేము బతుకుతాం అయ్యా అది చెప్పింది. అది మొన్న ఒకళ్ళు మాచర్ల నుంచి వచ్చారు, వాళ్ళకు కూడా నమస్కారం చేసి చెప్పాం, ఇవన్నీ చెప్పాం. సరే చూస్తాంలేమ్మా అన్నారు.
డైలీ చాలా కాల్స్ కూడా వస్తున్నాయి. నేనే ప్లేస్ సరిపోవట్లేదని చెప్తున్నాను. కొంచెం ఓన్లీ పైన కూడా కడితే కనుక అందరు తీసుకొచ్చి పైన పెట్టేస్తాను.
అంటే కొంచెం ఇరుకుంది కదా, కొద్దిగా ఎవరైనా స్పాన్సర్
ఆ స్పాన్సర్లు ఉంటే ఎవరైనా మళ్ళీ వాళ్ళ కోసం పైన వేసి ఇంకా వచ్చే వాళ్ళందరూ పైన జాయిన్ చేస్తాం.
కొంచెం పైకి ఎక్కలేక అక్కడ అన్ని టెక్నీషియన్
బాగానే ఉంది. ఈ అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చిందండి?
తెనాలి.
తెనాలి.
ఈ అమ్మాయికి అసలు ఎవ్వలేరు వెనక ముందు. అన్నం పెట్టాలి అమ్మాయికి, అంతా మీకు ఒక చిన్న పిల్లలాగా చూసుకోవాలి అమ్మాయికి.
ఎన్ని సంవత్సరాలు?
ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాలు.
అసలు ఏమీ లేదు.
అమ్మాయి వరకే తీయండి, అమ్మాయి వరకే కొంచెం దగ్గరికి వెళ్ళి.
ఏం లేదు.
అన్ని మా మమ్మీ తీస్తాను. కటింగ్ అయితే నేను తీస్తాను, బాత్రూమ్ తీయటం, స్నానం చేయడం మా మమ్మీ చేస్తాను. ఇలా మంచిగా కూర్చునే వాళ్ళు ఇదంతా బాత్రూమ్. కొంతమంది వెళ్తారు, కొంతమంది వెళ్ళరు. ఇక వాళ్ళ స్నానం కూడా గీజర్ ఉంది పెద్దది వాళ్ళకి, హీట్ వాటర్, టీవీ వాళ్ళకి ప్రశాంతంగా రెండు పక్షాలు కూడా చేస్తా ఉంటాము. వాళ్ళకి పాల చికెన్ మటన్ ఇవన్నీ చాలా ఎందుకంటే మన ఇంట్లో
ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
నాకు డైలీ కాల్స్ వస్తాయి, నేను యూట్యూబ్ లో పెడుతుంటా కదా, యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ రోజు చాలా కాల్స్ వస్తాయి, రోజు వస్తూ వస్తాయి.
ఫలానా వాళ్ళు. అక్కడికి వెళ్ళి మీరు సొంత ఖర్చులతో
ఆటో తీసుకెళ్ళి తీసుకొస్తాము. లోకల్ అయితే నేను తీసుకొస్తాను, దూరం నుంచి అయితే వాళ్ళు తీసుకురాం. పల్నాడు జిల్లా మాచవరం మండలం పిన్నెల్లి గ్రామం. మా ఓల్డ్ ఏజ్ హోమ్ అమ్మ వృద్ధుల లైఫ్ లాంగ్
వచ్చారా మేడం ఇంతమంది స్పాన్సర్?
ఎవరు రాలే మాకు. చేస్తా ఉంటారు కానీ చెయ్యరు. ఇక్కడికి వచ్చి చూస్తామంటారు ఇంకా అంతే. ఇంకా వాళ్ళు ఎవరు మనం ఎవరు అంతే. ఇంతవరకు మాకు ఎవరు చేయాలి అసలు. కొంతమంది రైస్ సరుకులు అట్లా ఇస్తా ఉంటారు, అంటే చిన్న చిన్న చేసేది, పెద్ద పెద్ద మాకు ఇంతవరకు ఎవరు చేయలేదు.
వీళ్ళందరికీ మీరే సేవ చేస్తారు?
ఎవరు లేట్ చేసేవాళ్ళు.
ఆహా, ఏ పని వాళ్ళు చేయరు. ఆ కాలం పోయింది వెనకట. నేను చేయాల్సింది ఏదైనా కానీ
అసలు మీకు ఎలా అనిపించింది అసలు ఇలా చేయాలి అని అనిపించింది?
ఆశ్రమం పెట్టక ముందే అలాగే చేసేదాన్ని.
ఆ,
మా పిల్ల అయితే ఆటో నుంచి దిగి చేతులు వంద ఉంటే వంద వేస్తుంది, యాభై ఉంటే యాభై వేస్తుంది. ఆ వికలాంగులు కూర్చొని ఉంటారే, అప్పుడు నాకు తెలియక అనేదాన్ని, ఏందమ్మా ఐదు రూపాయలు పది రూపాయలు ఏట ఏందమ్మా ఇది ఎంత బాగా వేసేసినావు ఏందమ్మా అని అడిగేదాన్ని.
ఆ, ఆ, ఆ,
నాకు తెలియదు అప్పుడు.
ఆ.
మా అమ్మాయి అంటది, అమ్మా ఎంతమంది రెండు రూపాయలు వేస్తే ఏమవుతాయి, ఈ ఇలా ఈ వంద చూసుకొని అలా అంతా మురుసుకుంటారు వాళ్ళు, అదే మనకు రేపు అడ్డం పడేది అన్నట్టుగా. ఆ పిల్లలు చదువు భగవంతుడు బాగా చూస్తున్నారు.
మీ సేవ చేస్తున్నారు కొంచెం చూస్తున్నా మేము కూడా కొంచెం ఇరుకు కొంచెం.
ఎవరైనా చదివించే వాళ్ళైతే రెండు షర్ట్లు వేసి ఎంతో మందికి రోడ్ల మడి పడి ఉండోళ్ళకే చేయాలని ఉంది మాకైతే. అసలు పూర్తిగా మా మా మనస్ఫూర్తిగా చెప్తున్నాయి. కా- ఏ ఆశ్రమైనా కానీ కాళ్ళు ఉండోళ్ళు చేరాలా, పింఛన్లు ఉండోళ్ళు చేరాలా అంటారు. మేము అట్టే కాదు, మా కాడికి వచ్చిన వాళ్ళకి ఆధార్ కార్డు లేవు, ఎంతో ఆమెకు లేదు, కొంతమందికి లేవు అన్నమాట. ఆధార్ కార్డు లేవు, ఏమీ లేవు. ఆ, వాళ్ళందరూ ఇంకా ఏమీ లేవు. ఆ, చిన్న పిల్ల మనం రోడ్ల పడి తిరుగుతుంటే తీసుకొచ్చే వాళ్ళమేగా.
ఆ,
అట్లా ఏరే ఆశ్రమంలో ఇట్లా చేర్చుకోరు కదా నాన్న, ఈ ఒక్క ఆశ్రమే అట్లా చేర్చుకునేది.
చేర్చుకోరు. అంటే మీరు ఎంతో కొంత ఇప్పుడు కడుపున పుట్టిన పిల్లలే చూడండి ఈ రోజుల్లో మీరు ఎంత ఎంతమందికి సేవ చేస్తున్నారు, మిమ్మల్ని గుర్తించి ఎ- ఎవరో కొంత ఎంతో కొంతమంది సాయం అందించాలి.
ఆ దాతలు బియ్యం టిక్కి అంటే అలాంటివి తెచ్చి వేస్తున్నారు, డబ్బులు పూర్వంగా ఏం రావట్లా.
ఆ, అది కాకుండా అది కాకుండా ఏదన్నా బిల్డింగ్ ఏదన్నా కొంచెం ప్లేస్ ఉంటే ఇంకొంతమందికి సాయం చేయడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్, మేమేమనుకుంటున్నాం అంటే ఇప్పుడు ఎట్టకు పేరు లేదు కదా నాన్న, ఇదంతా కారుతుంది కాబట్టి దీని మీద స్లాబ్ వేసి ఈ రేపు పైన వేస్తే కాస్త ఈ పాస్ పోసుకునే వాళ్ళు మనం ఇట్లా ఉంటారు కదా మంచాలలో, వాళ్ళు వేరే ఏర్పాటు చేసి కత్త కాళ్ళు ఉండోళ్ళు అలాంటి వాళ్ళకి కచ్చ ఇట్లా అని ఇట్లా చెప్పుకున్నమాట అని ఆ, అని.
అవును. ఉమ్. ఒక చోట పెడితే బాగుంటది అని ఆలోచన.
నంది అవార్డు.
ఉంది అవార్డు. అమ్మగారి చేతుల మీద కనుక్కుంటారు.
అవునండి, అదేమో రాజమండ్రి తీసుకుంది, అది కూడా హైదరాబాద్.
ఇది ఎక్కడ?
హైదరాబాద్ అన్ని హైదరాబాద్ తీసుకున్నాను, ఢిల్లీలో తీసుకున్నాను. చాలా ఉన్నాయి నా కూడా నాయే. మనకు చోట్ల చూపిద్దాం. లేకపోతే కూడా ఫుల్గా పెట్టేసాం.
ఇక్కడ బ- బకెట్ పెట్టుకుంటాం, మంచం తడిసిద్ది.
ఆహా, అంటే అంటే రేకులు కారుతుంటారు.
ఆ కారుతుంది పక్కన.
పారుతున్నాయి నాకు పడితే నాకు ఉండదు.
ఆ. ఇక్కడ మనం చూసి పరిశీలించిన దాన్ని బట్టి ఇక్కడ ఏంటంటే వాళ్ళకి భోజనాలు భోజనాలకు ఇబ్బంది లేకుండా బాగానే మనం గమనించింది ఏంటంటే ఇక్కడ రేకులు కారటం ఇబ్బందికరంగా ఉంది, కొంచెం ఇరుకుగా ఉంది. ఎవరైనా దాతలు సాయం చేసి ఏదైనా స్లాబ్ ఏర్పాటు చేస్తే
అంతే.
అదే
కొంచెం వీళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని వీళ్ళు అంటున్నారు. తప్పకుండా ఎవరైనా దాతలు ఉంటే తప్పకుండా సాయం చేయాలి. ఎందుకంటే ఈ రోజుల్లో కడుపున పుట్టిన పిల్లలే వాళ్ళు ఎంతో గారాబం చేసుకొని పెద్ద చేసినా కూడా వాళ్ళు చూడకుండా ఇలా ముసలాళ్ళని వదిలేస్తున్నారు.
అయ్యా.
అలాంటి ఈ రోజుల్లో మేడం గారు దయారుదులై వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరు కూడా వీళ్ళకి సేవ చేయ దాతలు ఎవరన్నా ఉంటే వీళ్ళకి ఖచ్చితంగా సాయం చేయాలని.
ఇంకా మేము చాలా మంది చూసుకుంటారు, చాలా మంది ముందుకు వస్తారు, చాలా మంది నాకు కాల్ చేస్తూనే ఉన్నారు. నేను ఆపుతున్నాను వాళ్ళకి, కొంచెం టైం ఉంది వస్తారు కానీ వస్తారు కానీ ఇంకా చాలా మంది అలా బతుకుతారు కదా వస్తే, దానికోసం అండి.
అదొకటి ప్లేస్ కూడా కొంచెం తక్కువ ఉంది. అవును, అంతే కదా.